హలో నమస్తే. ఏపీ సీఎం చంద్రబాబు పైన నమోదైన fiber net కేసుని AP CID close చేసేసింది. చంద్రబాబు తప్పేం లేదని తేల్చేసింది. చంద్రబాబు దీంట్లో అక్రమాలకు పాల్పడ్డారు అనేది కేవలం అభియోగం మాత్రమేనంది, గత ప్రభుత్వ ఆలోచన మాత్రమేనంది, గత ప్రభుత్వం రాజకీయంగా పెట్టిన కేసు మాత్రమేనంటోంది. సిఐడి ఈ కేసుని కొట్టేసింది. గతంలో fiber net అంశానికి సంబంధించి జరిగిన రాజకీయ రచ్చ చూసాం. fiber net అంశానికి సంబంధించి అంతకుముందు అధికారం 14 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ సర్కారు అక్రమాలకు పాల్పడింది. 300 కోట్ల రూపాయలకు పైగా నిబంధనలకు విరుద్ధంగా వ్యక్తులకు కేటాయించింది అంటూ ఆరోపణలు చూసాం. దానికి సంబంధించిన ఆధారాలు కూడా గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ అనుకూల మీడియాలో చాలా వార్తల రూపంలో రావడం కూడా చూసాం. సో కేసు నమోదైంది. 3 సంవత్సరాల పాటు సిఐడి విచారణ చేసింది. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చింది. ఇంకా అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకి, గత ప్రభుత్వంలో యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళకి కూడా ఈ fiber net కేసులో నోటీసులు ఇచ్చింది, విచారణకు పిలిచింది. ఇప్పుడు కేసులో ఏం లేదని కొట్టేసింది. అధికారంలో ఉంటే నిర్దోషులైపోతారా? అధికారంలో ఉంటే తప్పు చేసిన వాళ్ళు ఒప్పు చేసినట్లు అవుతుందా? అధికారంలో ఉంటే తప్పు చేశామో లేదో నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉండదా? ఇది సామాన్యులకు వచ్చే ప్రశ్న. గతంలో fiber net ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు సిఐడి అధికారులకి గతంలో పెట్టిన కేసులేవి కూడా నిజమైనవి కాదు, మీరు చంద్రబాబు నాయుడు గారి పైన కేసు విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పారట. ఆయన చెప్పారు కాబట్టి సిఐడి కేసుని విత్డ్రా చేసుకుందట. గతంలో fiber net ఎండీగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుతం fiber net ఎండీగా ఉన్న వ్యక్తి మాకు అభ్యంతరం లేదు అని చెప్పిన కారణంగా సిఐడి కేసుని వెనక్కి తీసుకుంది అంట. సో చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారా లేదా, దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ని 3 ఏళ్ల పాటు సిఐడి ఏం సేకరించింది, ఆ ఎవిడెన్సెస్ నిజమా కాదా, ఆ ఎవిడెన్సెస్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఉన్న కౌంటర్ ఏంటి, వాటిని వీటిని పోల్చారా, నిజమా కాదా తేల్చారా, విచారణ చేశారా, ఇవేమీ సంబంధం లేదా? ఇవేమీ సంబంధం లేదా? గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చింది కాబట్టి సదరు మధుసూదన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పైన కేసు నమోదు చేయండి, fiber నెట్లో అక్రమాలు జరిగాయని చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి సదరు మధుసూదన్ రెడ్డి సేమ్ వచ్చి మళ్ళీ దీంట్లో చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏది లేదు అని చెప్తున్నారు. రేపొద్దున మళ్ళీ ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే ఇదే మధుసూదన్ రెడ్డి లేదు చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఉంది, అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి నన్ను బలవంతంగా భయపెట్టి నాతో ఇలా చెప్పించారు అంటారు. కేసులు ఇలాగే నడవాలా? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 30,000 మంది మహిళలు మిస్ అయ్యారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, వాలంటీర్ల ద్వారా వాళ్ళు మిస్ అయ్యారు అంటే వాలంటీర్లు వచ్చి పవన్ కళ్యాణ్ పైన కేసు వేస్తే ఆ కేసుని అప్పుడు ప్రభుత్వం వైపు నుంచి వేసిన కేసుగా దాన్ని చూడాలి, ఆ కేసుని విత్డ్రా చేసుకుంటామంటూ ప్రభుత్వం వైపు నుంచి గుంటూరు కోర్టులో అఫిడవిట్ వేసి మరి ఆ కేసుని వెనక్కి తీసుకున్నారు.
మరోవైపు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మిగతా కేసులన్నీ కూడా కొట్టేసే ప్రయత్నం, వెనక్కి తీసుకునే ప్రయత్నం జరుగుతోంది చాలా వేగంగా, విస్తృతంగా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సర్కార్లో ఇబ్బందులు పడ్డ వాళ్ళు, కేసులు ఫేస్ చేసిన వాళ్ళు, వాళ్ళు కేసులు ఇంకా క్లియర్ కాలేదు అంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు క్షేత్రస్థాయిలో ఉండి పనిచేసిన కార్యకర్తలు. బట్ చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న కేసులు మాత్రం ఇమీడియట్గా క్లియర్ అయిపోతున్నాయి. ఈ కేసులు క్లియర్గా చాలా కీలకమైన కేసులు, సిఐడి విచారణ చేసిన కేసులు, ఏసీబీ విచారణ చేసిన కేసులు, ఈ కేసులన్నీ కూడా జస్ట్ అలా తేలిపోతున్నాయి నెలల వ్యవధిలో. సామాన్యులకు న్యాయ వ్యవస్థ పైన నమ్మకం కలగాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ పొలిటీషియను విచారణను ఎదుర్కొని విచారణలో ఆధారాలు ఏవీ లేవనో లేకపోతే విచారణలో ఆయన తప్పు చేయలేదనో కోర్టు చెప్పింది లాంటి ఒక మాటతో బయటకు వస్తే ఆయనకి విలువ పెరుగుతుంది మరింతగా, ఆయన సచ్చీలుడు అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. అధికారం ఉంది కాబట్టి అప్పుడు కేసులు పెట్టిన అధికారులే ఇప్పుడు వచ్చి కేసు లేదు అని చెప్తున్నారు కాబట్టి కేసు వెనక్కి తీసుకుంటే బాబుగారి సచ్చీలత నిరూపించుకున్నట్టు ఎలా అవుతుంది? కాదు కదా. fiber net case ఒక ఎగ్జాంపుల్. fiber net తరహా కేసులు ఇంకా అనేక కేసులు ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా ఇదే తరహాలో వ్యవహారం జరగబోతుందా అనే అనుమానం కలుగుతోంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తునిలో రైలు దహనం ఘటనకు సంబంధించి కాపులు అక్కడ మీటింగ్ పెట్టుకున్న సందర్భంగా కాపులకు రిజర్వేషన్ అంశానికి సంబంధించి వాళ్ళు మీటింగ్ పెట్టుకుని ఆ తర్వాత అక్కడ కొంతమంది ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఆ మీటింగ్ సంబంధం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అక్కడ తునిలో రైలు దహనం చేస్తే ఆ ఘటనకు సంబంధించిన కేసులు వెనక్కి తీసుకోవడానికి సంబంధించి, ఆ కేసులు కొట్టివేయడానికి సంబంధించి ఏ స్థాయిలో అప్పటి ప్రభుత్వం ప్రయత్నం చేయాల్సి వచ్చిందో, ఎంత ఇబ్బందులు పడాల్సి వచ్చిందో చూసాం. ఆ సంఘటనలో సంబంధం లేని వాళ్ళు అనేక మంది కాపు యువకులు ఆ కేసుల్లో బుక్ అయ్యారు, ఆ కేసుల్లో కోర్టులకు వెళ్ళారు, ఆ కేసుల్లో విచారణను ఎదుర్కొన్నారు. సంబంధం లేకపోయినా విచారణను ఎదుర్కొన్నా, ఆ ప్రదేశంలో లేకపోయినా విచారణ ఎదుర్కొన్నా, రైలు దహనం జరిగిన ప్రాంతంలో లేకపోయినా విచారణ ఎదుర్కొన్నా, కేసులు ఫేస్ చేసిన అనేక మంది కాపు యువకులపైన కేసులు కొట్టేయడానికి, కేసులు తీసేయడానికి సంబంధించి అష్టకష్టాలు పడింది అప్పుడు ప్రభుత్వం. కానీ ఈ కేసులో నిర్దిష్ట ఆరోపణలు ఉన్నాయని తెలిసిన తర్వాత కొన్ని కేసుల్లో జీఎస్టీ ఇంటెలిజెన్స్, స్కిల్ డెవలప్మెంట్ లాంటి కేసుల్లో జీఎస్టీ ఇంటెలిజెన్సే అక్రమాలు జరిగాయని నిర్ధారించిన తర్వాత జీఎస్టీ ఇంటెలిజెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. ఆ తర్వాత నమోదైన కేసులు విచారణ పూర్తిగా షట్ డౌన్ చేసేసి డోరేసినట్టు పక్కన పెట్టేశారు. కేసులు వరుసగా కొట్టేస్తూ పోతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు సర్కార్కి శోభను తీసుకురాదు, మచ్చగా మిగిలిపోతుంది. ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన కేసులు ఆయన కొట్టేయించుకున్నారు అని సామాన్య ప్రజలు అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. నిజమా కాదా వేరే విషయం. బట్ సచ్చీలత విచారణ ద్వారా, సచ్చీలత ఆధారాల ద్వారా, సచ్చీలత కేసులో ఉన్న మెరిట్స్ డిమెరిట్స్ ద్వారా నిరూపించుకోవాలి తప్ప అధికారాన్ని ఉపయోగించి కాదు. మనం అధికారంలో ఉన్నప్పుడు అధికారులంతా జీ హుజూర్ అనే పరిస్థితే ఉంటుంది. రాష్ట్రాల్లో మాత్రమే కాదు, దేశంలో అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు అప్పుడు కంప్లైంట్ చేసిన అధికారులు ఇప్పుడు కంప్లైంట్ లేదు అంటే గొడవే లేదా, ఉండదా? ఇంకా సో నిర్దోషులుగా మారిపోతారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారాన్ని చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన fiber net case ఇస్తోంది. ఈ fiber net కేసుతో మాత్రమే ఆగిపోకపోవచ్చు. ఈ తరహా కేసులు, ఈ తరహా కేసుల విత్డ్రాలు ఆంధ్రప్రదేశ్లో ఈ పరంపర ఇంకా కొనసాగే పరిస్థితి కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో కేసుల విత్డ్రాలకు సంబంధించి ఓ ప్రముఖ లాయర్ ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ లీగల్ టీంకి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి సపరేట్గా క్లాసులు పెట్టి ఏ కేసు ఎలా విత్డ్రా చేసుకోవాలి ఏంటి అనే దానిపైన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి టెక్నికల్గా ఏం చేయొచ్చు, లీగల్గా ఎలా ముందుకెళ్లాలనే దానిపైన వాళ్ళకు ఒక సూచనలు, సలహాలు, శిక్షణా తరగతులు మరీ ఇచ్చి పెట్టి వెళ్ళారంట. దానికి సంబంధించిన రిజల్ట్స్, దానికి సంబంధించిన పర్యవసానాలని ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈ పర్యవసానాలు కంటిన్యూ అవుతే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో ఎన్ని కేసులు పెడతారో పెట్టించుకోండి, ఎంతమంది ఎన్ని ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి అన్ని పదవులు వస్తాయి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ చెప్పారు. సో ఆ కేసులన్నీ ఈ 5 ఏళ్ల కాలంలో కనపడకుండా పోతాయేమో లాంటి ఒక ఇంప్రెషన్ fiber net case వ్యవహారం చూసిన తర్వాత కలుగుతోంది.